Welcome to MASS T V. శ్రావణి సేవా సమితి ఏర్పాటుచేసి ఎనిమిదేళ్ళు పూర్తయిందని, అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని D S P K Udaya Bhavani, assistant account officer D Dinesh Yadav, Shri Yuvasena founder Satish Kalyan పేర్కొన్నారు. సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందినా మనిషి స్వతహాగా తయారు చేయలేని వాటితో రక్తం అతి ప్రధానమైనదని D S P K Udaya Pavani, assistant account officer D Dinesh Yadav, Shri Yuvasena founder Satish Kalyan పేర్కొన్నారు. ఆదివారం టౌన్ హాల్లో శ్రావణి సేవా సమితి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణి క్యాన్సర్ వ్యాధితో మరణించడం జరిగిందని, ఆమె జ్ఞాపకార్థం శ్రావణి సేవా సమితి రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా కాకినాడ జేఎన్టీయూలో చదువుతున్న విద్యార్థుల కోసం కెరియర్ గైడెన్స్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రమాదాలు, అనారోగ్య పరిస్థితులు, శస్త్రచికిత్సలు, దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బందులు పడుతున్న వారికి రక్తం అధికంగా అవసరమవుతోందన్నారు. తలసేమియా వంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి జీవితాంతం రక్తం ఎక్కించాల్సిందేనన్నారు. ఈ కార్యక్రమంలో మొబైల్ వరల్డ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రక్తదానం మాత్రమే మేము తీసుకుంటే మీరు వచ్చేవారు. ఈ ఆధునిక ప్రపంచంలో సా- రక్తం మాత్రమే ఒక మనిషి నుంచి మనిషిని కాపాడే అవకాశం భగవంతుడు. మీరు ఇప్పుడు అన్నదానం ఉంది, మీరు వెయ్యి మందికి పెట్టచ్చు, లక్ష మందికి పెట్టచ్చు, వస్తారు భోజనం చేస్తారు. మెగా రక్తదాన శిబిరానికి ఇచ్చేసిన మన మొబైల్ వాళ్ళు బాబు గారికి, వేదిక మీద ఉన్న అందరికీ కూడా మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ
Satish Kumar sir.
ఈరోజు.
Sir, sir. If you all introduce them with your plans.
Okay.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు చాలా చాలా ప్రత్యేకమైన రోజు మాకు. ఎందుకంటే మాతో పాటు చదువుకున్న ఒక ఇద్దరు పావని అలాగే దినేష్ ఆ, మంచి పొజిషన్లో సెటిల్ అయ్యి, ఒకరు డిఎస్పి, అలాగే ఇంకొకరు అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్ సెంట్రల్ గవర్నమెంట్లో సెటిల్ అయ్యి, మా ఈ ఫోర్త్ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి చీఫ్ గెస్ట్గా రావడం చాలా చాలా inspiring to all of the students of J N T U K.
సెలవు చేద్దాం.
I would like to thank both of you to grace our events and make this successful. And then uh, తర్వాత ఆ, ఈ ఈవెంట్కి సహకరించిన సప్తగిరి హ్యాచరీస్ అధినేత పెదబాబు గారికి ఆ, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆ, ఇంకొక వ్యక్తి అంటే ఇంకా నాకు ఎంత చెప్పినా తక్కువే అతని గురించి. ఆ, ఆ, సతీష్ శ్రీ యువసేన రీసెంట్గా అతను చేసిన సేవ చేస్తున్న సేవా కార్యక్రమాలకి డాక్టరేట్తో ఒక మా అందరి మనసులో ఒక మెట్టు కూడా పైకెక్కి ఒక స్థాయిలో నిల్చున్నాడు. సో అతనికి నేను చెప్పే thanks చాలా చిన్న విషయం, ఎందుకంటే నేను చేసే జర్నీలో ఇంకా తనకు ఒక భాగం. Thank you so much అన్నయ్య. And then I would like to thank mobile boy Babu గారు. Uh, అలాగే last but not least, J N U students, my heartful thanks to J N U students. Without them it wouldn't be happen. And ఇలాగే మరెన్నో కార్యక్రమాలు ముందు ముందు చేస్తామనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Kalyan మా శ్రీనివాస బ్లడ్ బ్యాంక్ వచ్చింది. బ్లడ్ బ్యాంక్ వచ్చి అన్నయ్య ఇలాగా మేము అంటే మాతో కలిసి చదువుకున్న శ్రావణి అనే మా ఫ్రెండ్ చనిపోయింది, తన పేరు మీద మేము ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి స్టూడెంట్స్ అంటే ఎవరి కొత్త స్టూడెంట్స్ వస్తుంటారు, ఈ రోజు స్టూడెంట్స్ వెళ్ళిపోతుంటారు, వాళ్ళ సపోర్ట్తో తన మాతో చదువుకున్న స్టూడెంట్ కదా, తన జ్ఞాపకార్థం ఏదో సర్వీస్ చేస్తూ తను గుర్తు చేసుకుంటూ ఈ ఆర్గనైజేషన్ కంటిన్యూ చేస్తాం, మేము ఒక బ్లడ్ క్యాంప్ పెట్టాలని అనుకుంటున్నాం అని చెప్పి కళ్యాణ్ ఆ రోజు నాతో చెప్పాడు. అయితే ఎంతమంది ఇస్తారమ్మా అంటే సుమారు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఇస్తామమ్మా అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ రోజు మేము కళ్యాణ్తో కళ్యాణ్ మేము సేమ్ మా ఆర్గనైజేషన్ కూడా శ్రీవసర అనేది రెండు వేల పదమూడులో మా నుంచి దూరమైన స్నేహితులు గుర్తుగానే మేము ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసాం. అయితే మేము ఫస్ట్ బ్లడ్ క్యాంప్ పెట్టాం, రోడ్డు మీద పెట్టాం, ఒక ఆరు బ్లడ్ చేసి పెట్టాం రెండు వేల పదమూడో సంవత్సరంలో. ఆ రోజు నూట మూడు మంది బ్లడ్ డొనేషన్ చేశారు. పదకొండు సంవత్సరాల క్రితం మేము పెట్టిన క్యాంప్కి, అంటే నేను చెప్పి ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇదే మాట మా కళ్యాణ్తో. అయితే మీరు జేఎన్టీలో చదువుతున్నారు, మీరు ఖచ్చితంగా స్టూడెంట్స్ కలిసి మన ఓల్డ్ స్టూడెంట్ పేరు మీద క్యాంప్ చేస్తామంటే ఖచ్చితంగా ఎక్కువ మంది వస్తారు, సక్సెస్ అవుతుందని నేను ఆలోచన కళ్యాణ్తో చెప్తే ఫస్ట్ క్యాంప్కి సుమారు డెబ్బై నుంచి ఎనభై మంది ఎక్కడో వలసపాకంలో రూరల్లో చిన్న కమ్యూనిటీ హాల్ తీసుకున్న కళ్యాణ్ పెడితే డెబ్బై మంది, డెబ్బై ఐదు నుంచి ఒక ఎనభై మంది బ్లడ్ ఇచ్చారు. చాలా సక్సెస్ఫుల్గా అయింది. ఆ రోజు సుమారు అబ్బాయిలు నలభై మంది ఇస్తే అమ్మాయిలు నలభై మంది ఇచ్చారు. ఫస్ట్ క్యాంప్ చాలా సక్సెస్ఫుల్గా అయింది. తర్వాత సెకండ్ క్యాంప్ చేశారు. సెకండ్ క్యాంప్ కూడా మా ఆర్గనైజేషన్ నైన్త్ యానివర్సరీ చేస్తున్నాం, దానికి సపోర్ట్ చేయగలిగానంటే ఆ రోజు మన సీఈఓ సెంటర్ క్యాంప్ అంటే నైన్త్ యానివర్సరీ వస్తున్నాం. థౌజండ్ ఎయిట్ మెంబర్స్ ఆ రోజు బ్లడ్ డొనేషన్ చేశారు. థౌజండ్ ఎయిట్ మెంబర్స్ బ్లడ్ డొనేషన్లో మీ జేఎన్యూ తరఫు నుంచి కళ్యాణ్ ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు ఆ రోజు మన స్టూడెంట్ ద్వారానే సపోర్ట్ చేశారు. మొన్న థర్డ్ క్యాంప్ కాస్మోపాలిటన్ క్లబ్లో ఏర్పాటు చేశారు. ఆ క్యాంప్కి హాలు మా మొబైల్ బాబు గారు ఏర్పాటు చేశారు. సరిగా మన జేఎన్యూ స్టూడెంట్స్ పెడుతున్నారంటే ఈరోజు ఫోర్త్ ఇయర్ క్యాంప్, ఇది ఫోర్త్ క్యాంప్. నాకు కళ్యాణ్ పరిచయం అయిన తర్వాత జేఎన్టీయూకే సేవా సమితి తరపు నుంచి పెట్టే శ్రావణి సేవా సమితి ఫోర్త్ బ్లడ్ క్యాంప్ ఈ ఫోర్త్ క్యాంప్. కానీ ఏంటంటే ఫస్ట్ మూడు క్యాంపులు కూడా ఎక్కువ టైం తీసుకున్నారు. అంటే క్యాంప్ సక్సెస్ఫుల్గా అవడానికి కానీ, స్టూడెంట్స్ కానీ డోనర్స్ కానీ ఎక్కువ మంది రావడానికి ఫస్ట్ త్రీ క్యాంప్స్కి అవకాశం ఉంది. కానీ ఈ క్యాంప్కి చాలా తక్కువ టైం ఉంది. వన్ వీక్ బ్యాక్ అనుకున్నాడు కళ్యాణ్. అంటే నేను అన్నాను, కళ్యాణ్ నాకు చాలా తక్కువ టైం ఉంది కదా, ఇంత తక్కువ టైంలో చేస్తే ఇబ్బంది పడతాం కదా అంటే, లేదన్నయ్య మాతో కలిసి చదువుకున్న నా క్లాస్మేట్ ఇప్పుడు తను డిఎస్పీ అయ్యారు, తన ట్రైనింగ్ కూడా అయిపోయింది, ఒక టూ మంత్స్లో వైజాగ్లో ఛార్జ్ తీసుకుంటానన్నా. తనకు ఖాళీ ఉండదు, కానీ తను రావాలంటే ఈ టైమే కుదురుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీకే పెట్టాలి. నెక్స్ట్ వీక్ అంటే మళ్ళీ కాలేజ్లో స్టూడెంట్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, క్యాంప్ కండక్ట్ చేయడానికి అవ్వదన్నాడు. పాపం వన్ వీక్ కూడా కళ్యాణ్ నాకు తెలిసినంత వరకు చాలా హార్డ్ వర్క్ చేశాడు. అంటే మనం హాల్ దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు చేయడానికి, మీకు మంచి భోజనం ఏర్పాటు చేయడానికి, వచ్చిన వాళ్ళని ఏ లోటు చేయడానికి కూడా ఇందులో నాకు తెలిసినంత వరకు, నాకు తెలియకుండా చాలా మంది కష్టం ఉంటుంది, కానీ నాకు తెలిసినంత వరకు కూడా కళ్యాణ్ చాలా కష్టం ఉంది. ఒక్కసారి మీరు అందరూ కళ్యాణ్కి గట్టిగా క్లాస్.
నా పేరు ఉదయపావని అండి. నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డిఎస్పీగా సెలెక్ట్ అయ్యాను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ దాకా జేఎన్టీయూ కాకినాడలో చదువుకున్నాను ఈసీఈలో. మేము టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నప్పుడు మా ప్యారలల్ శ్రావణి ఒక అమ్మాయి క్యాన్సర్తో చనిపోయింది. తన పేరు మీద ఏదన్నా చేద్దాము అని అప్పుడు మా స్టూడెంట్స్ అంతా కలిపి శ్రావణి సేవా సమితిని స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇది చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఎవరైనా యాక్సిడెంట్లో ఎమర్జెన్సీ అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేయడం అలా స్టార్ట్ అయిన ఈ ఎన్జిఓ తర్వాత ఆర్ఫనేజెస్కి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్గా కానీ వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే వాటిని తీర్చడానికి అలా ఈ ఎన్జిఓ వర్క్ చేసింది. తర్వాత కోవిడ్ వచ్చింది two thousand twenty two twenty two. ఆ గ్యాప్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేవి స్టార్ట్ చేశాము.
పైకి
ఇది fourth blood donation camp. Two thousand twenty one నుంచి ఇయర్కి ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చేస్తూ ప్రతిసారి మినిమం ఒక seventy five to hundred members J N T U K స్టూడెంట్సే వచ్చి బ్లడ్ డొనేట్ చేసేలాగా కోఆర్డినేట్ చేస్తూ వస్తున్నాము. ఇందులో ఒక మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తాము. సో ఇప్పటి ఇప్పటి వరకు ఇది చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఇది ఫోర్త్ బ్లడ్ క్యాంప్. ఇప్పుడు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ వచ్చారు జేఎన్టీయూకే నుంచి. సో I would ఈ శ్రావణి సేవా సమితిని స్టార్ట్ చేసిన అప్పుడు స్టూడెంట్స్ కానీ కళ్యాణ్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు కానీ కళ్యాణ్కి నేను thanks చెప్తున్నాను. ఇంక ఇంకా ఇది అంటే స్టూడెంట్స్ లోపలికి ఇంకా అవుట్ రీచ్ వెళ్ళాలని, వాళ్ళు దీన్ని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి, ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా పెడితే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేసింది ఏంటంటే కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ అని. ఆల్రెడీ జేఎన్టీయూకే ఆలమ్ని చాలా చాలా ఫీల్డ్స్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వస్తున్న జూనియర్స్కి వాళ్ళకి ఏమన్నా కెరీర్లో ఎటువైపు వెళ్ళాలి, ఎలా చదువుకోవాలి, లేకపోతే ఎలా ప్రిపేర్ అవ్వాలి, అటువంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా we are there to help them. ప్రతి ఫీల్డ్లో కూడా ఎవరో ఒకరు ఉన్నారు, ప్రతి ఏదో ఒక పొజిషన్లో. సో ఈ ఇయర్ అది స్టార్ట్ చేశారు. సో స్టూడెంట్స్ అందరూ ఆ ఇనిషియేటివ్ని యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.